Guntur తూర్పు నియోజకవర్గంలో పెండింగ్ లో ఉన్న పనులు ఒక్కొక్కటిగా ప్రారంభమవుతున్నాయని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అన్నారు. శారదా కాలనీ ఇరవై ఒకటవ లైన్లో ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన రహదారి కాల్వల నిర్మాణ పనులకు బుధవారం నజీర్ అహ్మద్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా నజీర్ అహ్మద్ మాట్లాడుతూ శారదా కాలనీలో సమస్యలు తలెత్తకుండా పకడ్బందీగా ప్రణాళికలు రూపొందిస్తూ అభివృద్ధి చేస్తున్నామని అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నజీర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నసీర్ గారి నాయకత్వం.
అర్థమైందా? మీరు వీళ్ళకి అర్థం కాకపోతే. Guntur నగరంలో చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక్కొక్కటిగా రోజు అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా పేదలు, బడుగు బలహీన వర్గాలు నివసించేటువంటి శారదా కాలనీ ప్రాంతంలో ముఖ్యంగా ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఒక సీసీ రోడ్డు, డ్రైన్స్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా శారదా కాలనీ మార్జిన్ ప్రాంతంలో నిరుపేదలు నివసించేటువంటి ప్రాంతం, ఎక్కడ కూడా వాళ్ళకు అవసరమైనటువంటి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మంచినీటి సదుపాయాలు కానీ సరిగ్గా లేనటువంటి పరిస్థితులు గమనించి పోయిన గత ఆరు నెలల క్రితం డయేరియా బారిన పడి ఒక మహిళ కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అటువంటి సిచ్యువేషన్స్ మళ్ళీ రాకుండా వెంటనే అక్కడ కావాల్సినటువంటి డ్రైన్లు కానీ, మంచినీటి కలెక్షన్స్ కానీ, సూపర్ స్ట్రక్చరల్ ట్యాక్స్లు ఏర్పాటు చేసి వాళ్ళు ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి నీరు అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పి అధికారులను అప్రమత్తం చేయడం జరిగింది. ముఖ్యంగా కూటమి నేతలందరూ కూడా ప్రతిరోజు డివిజన్లో పర్యటిస్తూ ప్రజా సమస్యల్ని కనుక్కొని వాళ్ళకి కావాల్సినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అందించేటువంటి క్రమంలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ముందుకు సాగుతూ ఉన్నారని చెప్పి అధికారులు కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉంటూ ప్రజా అవసరాల కోసం పనిచేస్తున్నటువంటి విధానం ఈరోజు Guntur నగరంలో కనిపిస్తూ ఉంది. ప్రజలు కూడా ఎవరికి ఎటువంటి అవసరాలు వచ్చినా తప్పకుండా మనందరం కూడా కలిసి పనిచేసి Guntur నగరాన్ని ఒక మంచి నగరంగా తయారు చేయడానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.